నార్మల్‌గా అన్ని ఇతర మతస్థుల వారి పిల్లల్ని చిన్నప్పటి నుంచి వాళ్ళ పద్ధతులన్నీ నేర్పిస్తుంటారు. మరి అలాంటి పద్ధతి మన హిందూ మతంలో వారికి లేదు ఏంటి అని డౌట్స్.
మనకి
ఎక్కడ కనిపించట్లేదు అలాంటి పద్ధతి.
లేదు తల్లి, మనకి ప్రాబ్లం ఏంటంటే మనకి ఫ్రీడమ్ ఎక్కువ ఉంది, మనకి బలవంతం లేదు. ఇప్పుడు ఉదాహరణకి తల్లి ఇలా చేతులు పెట్టు, thanks, ఓ తాడు గాజు ఉంది, అక్కడ వాళ్ళిద్దరికి ఉన్నాయి గాజులు చూడు, అమ్మాయి పరువు దక్కిచ్చారు, ఏదో ఒకటి ఉంది అని నేను అడగక్కర్లేదు, నువ్వు తోపు, ఓకే. కానీ పొద్దున్న గుడికి వెళ్ళాను ఇక్కడ రామాలయానికి, ఎవరో ఒక అమ్మాయి వాళ్ళ నా బర్త్డే అని బ్లెస్సింగ్ అంది, నో గాజులు. నేను వెంటనే ఓ తాడు ఇచ్చాను, అమ్మాయి ఏదైనా తాడు వేసుకో తల్లి, మూడు ముఖ్యం, కట్టు, బొట్టు, జుట్టు, అప్పుడే హిట్టు, లేకపోతే ఫట్టు. ఇప్పుడు ఆ పిల్ల మా పిల్లే, నువ్వు మా పిల్లవే, నీకు ఉన్న బ్యాక్గ్రౌండ్ దానివలన ఇంకా నువ్వు దాన్ని కంటిన్యూ చేస్తున్నావు. అయితే ఆ అమ్మాయికి ఉండేటువంటి పరిసరాల వలన గాజు అంటే బరువు అనుకుంది, కానీ యాక్చువల్ గాజు పరువు, నాట్ బరువు.
హ్మ్.
She don't have గురువు, జ్ఞానం కరువు, అంతే అంతే. మనకు ఫ్రీడమ్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ముస్లిం అమ్మాయి ఉంది, compulsory she should wear hijab or burqa. కానీ మనకు అలా కాదుగా, షార్ట్లు వేసుకుని కూడా గుడికి వచ్చేటువంటి <laughs> గొప్ప ఫ్రీడమ్ ఉంది.
సాంప్రదాయం.
మనం మిస్యూజ్ కూడా చేసేస్తుంటాం దాన్ని.